హాయ్ ఫ్రెండ్స్, ఏమండి ఇప్పుడు ఒక మూడు పుంజులు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఇదండి షార్ట్ నోస్ లాంగ్ టైల్ది, టెంపర్ టైల్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? ఫుల్ టెంపర్ టైల్ది, మైలా పుంజు, మంచి రంగు ఫ్రెండ్స్. ఓకేనా? మంచి నోస్ కూడా. Full temper tail friends. ఇదిగోండి, ఇది పర్లా పుంజు పిల్ల, నల్లబొట్ల సేతువ చూసుకోండి. డబుల్ బాడీ ఫ్రెండ్స్ అన్నీ కూడా, సింగిల్ బాడీ ఏం లేదు. ఓకేనా? ఇదండి, ఇది మూడోది రసంగి పిల్ల చూడండి, పర్లాదే ఇది కూడా. ఇది కూడా డబుల్ బాడీ ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.